సో ఇవాళ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒకటే చర్చ నడుస్తుంది బీసీ రిజర్వేషన్లకు సంబంధించి. మరి ఈ బీసీ రిజర్వేషన్ల మీద స్టే రావడానికి గల కారకులు ఎవరు? ఆ కోర్టుకు వెళ్ళిన వ్యక్తికి ఇంకొక లీడర్కి సంబంధం ఉందని నేను గతంలో నుంచి చాలాసార్లు చెప్పుకుంటూ వచ్చిన. సో ఆయన మరెవరో కాదు, హరీష్ రావు అని చెప్పేసి. అరే పొద్దుగా లేస్తే హరీష్ రావు మీద పడతావు, హరీష్ రావుకు ఈ కోర్టుకు వెళ్ళినోనికి సంబంధం ఏంది అని చెప్పేసి మీకు అనుమానం రావచ్చు. నేను గతంలో కూడా చాలా ఆధారాలు చూపెట్టినా. మొట్టమొదటిసారి హైకోర్టుకు పోయినటువంటి వ్యక్తులు ఎవరు, వాళ్ళ వెనకాల ఎవరున్నారు, ఆ శక్తులకు ఈ హరీష్ రావు గల సంబంధాలు ఏంది కూడా మీకు ఆధారాలతో సహా చూపించిన. ఇప్పుడు క్లియర్గా మళ్ళీ చూపించబోతా. సో ఇది ఒక బ్రేకింగ్ అండ్ షాకింగ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. తెలంగాణలో ఉన్నటువంటి ఏ ఛానల్లో కూడా ఈ వీడియో వచ్చే ఉండదు. సో ఇప్పుడు హైకోర్టుకు వెళ్ళినటువంటి బుట్టెంగారి మాధవరెడ్డి, తెలంగాణ జాగృతి, రెడ్డి జాగృతి, సారీ తెలంగాణ జాగృతి కాదు, రెడ్డి జాగృతి నాయకులు. మరి ఆయన రెడ్డి జాగృతి నాయకుడు ఎప్పుడయ్యాడు? అసలు ఆ నాయకునికి హరీష్ రావుకు మధ్యలో సంబంధం ఎప్పుడు ఏర్పడింది? అన్నీ కూడా చూపెట్టే ప్రయత్నం చేస్తా. సో ముందుగా ఈ విషయం మాట్లాడుకుందాం. ఈ విషయం మాట్లాడుకుని అక్కడికి పోదాం. హరీష్ రావు తన మీ అంటినటువంటి మరకలు తూడ్చుకోవడంలో భాగంగా పాపం మన బీసీ బిడ్డల్నే బలి చేస్తూ వాళ్ళ ముందర పెట్టి మళ్ళీ ఒక కొత్త నాటకానికి తెరదీసిండు. ఇక్కడ మీరు చూస్తున్నటువంటి ఇమేజ్ వచ్చేసి సిద్దిపేట నియోజకవర్గంలో బుట్టంగారి మాధవరెడ్డి మీద జరిగినటువంటి నిరసన కార్యక్రమం. ఆయన ఫ్లెక్సీని దహనం చేసిర్రు. వీళ్ళంతా బీసీ బిడ్డలే, ఓకే. కానీ ఈ బీసీ బిడ్డలంతా బీఆర్ఎస్ బిడ్డలు. ఇక్కడ కండువాలు కనబడతలేవు అంతే. ఇక్కడ బీసీ బిడ్డలు అంతవరకు బీసీ రిజర్వేషన్ల కోసం కొట్లాడుతూరు, సంతోషపడదాం. కానీ వీళ్ళకు తెలియని విషయమా, మరి వీళ్ళకి తెలిసే ఇట్లా చేసిర్రా, మోసపోతుర్రా? తెలిసి మోసపోతే అంతకంటే పెద్ద అధ్వానమైన పరిస్థితి ఇంకేముండదు. తెలిసి కూడా మోసపోతే వాళ్ళ బాసే, వాళ్ళ పెద్ద మనిషే ఈ బుట్టెంగారి మాధవరెడ్డిని ఎంకరేజ్ చేసుకుంటూ వచ్చిండు దుబ్బాక బై ఎలక్షన్స్ అప్పటి నుంచి. అరే ఇదేంది దుబ్బాక బై ఎలక్షన్ అంటున్నారా? దుబ్బాక ప్రజలు ఎవరన్నా వింటే కూడా షాక్ కావద్దు. ఈ దుబ్బాక నియోజకవర్గంలో మన బీసీ రిజర్వేషన్లకు అడ్డుపడ్డటువంటి బుట్టెంగారి మాధవరెడ్డి పోటీ చేసిండు. సో దానికి సంబంధించిన అంశం కూడా చూపెట్టే ప్రయత్నం చేస్తాం మీకు ఇప్పుడు. సో ఆయన అఫిడవిట్ కూడా చూపిస్తా క్లియర్గా. సో చూస్తున్నారు కదా, ఇది దుబ్బాక బై ఎలక్షన్ సంబంధించిన అఫిడవిట్లు ఇవి. ఒక ఆరు నాలుగు యాక్సెప్ట్ అయినాయి, నూట మూడు పడ్డాయి మొత్తానికి. ఇక September twenty twenty by election Telangana. So ఈ దుబ్బాకలో వీళ్ళందరూ నామినేషన్ వేసారు. దీంట్లో నేను చూసుకుంటా పోతే కత్తి కార్తిక తర్వాత వీళ్ళు చెరుకు విజయలక్ష్మి గారు. సో ఇక్కడ ఇగో బుట్టెం గారి మాధవరెడ్డి. సో ఈయన ఇండిపెండెంట్గా అప్పుడు ఓటేసిండు. సో క్లియర్గా అరే ఇండిపెండెంట్గా నామినేషన్ వేసిన వానికి హరీష్ రావుకి ఏ సంబంధం అనుకుంటారా ఆ సమయానికి? సో దళిత బంధని, ఆ బంధని, ఈ బంధని, సరే హుజురాబాద్ ఎలక్షన్స్ అప్పుడు దళిత బంధు పెట్టారు. అంతకంటే ముందు ఇంకా కొన్ని కార్యక్రమాల ద్వారా రెడ్డి సామాజిక వర్గం కూడా దూర దూరం అవుతుందని భావించి అండ్ యాంటీ ఇన్కంబెన్స్ ఏదైతే బీఆర్ఎస్ పార్టీ అప్పటికి సిట్టింగ్ ఎమ్మెల్యే స్థానం అండ్ అధికార పార్టీ కాబట్టి అధికార పార్టీకి వ్యతిరేకంగా ఉన్న ఓటు బ్యాంక్ అంతా ఎటు పోవాలి, మనకు కావాల్సిన వాళ్ళకి స్ప్లిట్ కావాలి, మనం గెలవాలి అనే ఒక కారణంతో ఈ బుట్టంగారి మాధవరెడ్డిని ఓ రెడ్డి ఓటు బ్యాంక్ చీల్చడానికి బుట్టంగారి మాధవరెడ్డిని తీసుకొచ్చారు. ఇది దుబ్బాక అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో నామినేషన్ వేసినటువంటి ముచ్చట చూడొచ్చు మనం, క్లియర్ చూడరి. ఈయనే అడ్రస్ చూస్తారు కదా, ఇగో హౌస్ నెంబర్ ఇది, ఆదర్శ్ నగర్ కాలనీ, చిలకా నగర్, ఉప్పల్, మేడ్చల్ మల్కాజ్గిరి డిస్టిక్. ఉప్పల్ నియోజకవర్గ ఉప్పల్ నియోజకవర్గ ఓటర్ వచ్చేసి ఇక్కడ దుబ్బాక నియోజకవర్గంలో కంప్లీట్ కంటెస్ట్ చేసిండు. దాంతోపాటు ఇగో దుబ్బాక బై ఎలక్షన్ ట్వంటీ ట్వంటీలో, హుజురాబాద్ బై ఎలక్షన్ ట్వంటీ ట్వంటీ వన్లో, మునుగోడు బై ఎలక్షన్ ట్వంటీ ట్వంటీ టూలో ఇన్ని ఎలక్షన్లలో పార్టిసిపేట్ చేసిండు బుట్టెంగారి మాధవరెడ్డి. ఈయన క్లియర్గా చాలా వరకు మీకు గుర్తుండే ఉంటుంది. ఈ అన్ని ఎలక్షన్స్కు దాదాపుగా హరీష్ రావే ఇన్ఛార్జ్గా వ్యవహరించాడు. దుబ్బాక ఎలక్షన్ కానీ హుజురాబాద్ అయితే ఇక నా కళ్ళ ముందటనే కాలు బల్బం కట్టుకొని బట్ట కట్టుకొని తిరిగాడు. ఓ ఉరుకుడు ఉరుకుడు ఉరుకుడు, ఏ కుల సంఘానికి పడితే ఆ కుల సంఘానికి కాలువల పూట కుల సంఘాల జాగాలు ఇచ్చొచ్చిండు. ఇప్పుడు అవి ఏడున్నాయో దేవునికి ఎరుక, నేను మళ్ళొకసారి అవి చూపెట్టే ప్రయత్నం చేస్తా, ఎవరికైనా కట్టించిండో లేదో తెలియదు. అట్లా హుజురాబాద్ మొత్తం మీదేసుకొని ఏదో ప్రయత్నం చేసింది, కానీ ఆఖరికి అక్కడ కూడా దెబ్బ సావు దెబ్బ తినే పరిస్థితి అయితే వచ్చింది. అక్కడ కూడా ఓట్ బ్యాంక్ చీల్చడానికి ఏదో ప్రయత్నాలు అయితే చేసిండు. అట్లా బుట్టెంగారి మాధవరెడ్డికి హరీష్ రావుకు ఉన్నటువంటి సంబంధం ఇప్పటిది కాదు అప్పటిది కాదు. ఇప్పుడు వీళ్ళు ఇక్కడ ఇది ఏం చూపెడుతురు, బీజేపీ నాయకుడు అని చెప్పేసి ప్రొజెక్ట్ చేసి ఏదో బీజేపీ మీదకి ఓన్లీ బుట్టెంగారి మాధవరెడ్డి ఒక్కరి మీదకే తోసేసే ప్రయత్నం హరీష్ రావు చేస్తుండు. మాధవరెడ్డి ఇప్పటికైనా అర్థం చేసుకోవాలి, హరీష్ రావు అనేటైనే అవసరానికి వాడుకుంటాడు, అవసరం తీరంగానే ఒక గిట్లా నీ పని గిట్లా ఏపిస్తాడు, నీ ఫ్లెక్సీ బొమ్మనే నీ దిష్టి బొమ్మనే దగ్ధం చేపించే పరిస్థితికి నీ పరిస్థితి పోయింది. ఇక్కడ ముందుగాల బుట్ అసలు మీకు ఫస్ట్ నుంచి స్టోరీ చెప్పుకొస్తా ఏం జరిగింది అనేది. ఇవంతా ఇవి కదా. సో ఫస్ట్ ఫస్ట్ హైకోర్టు కొంతమంది వేయరు. ఇప్పుడు ఇదంతా సుప్రీంకోర్టుకు సుప్రీంకోర్టు డిస్కషన్ రాకముందుకు, హైకోర్టు డిస్కషన్ రాకముందుకు, ఇదంతా రచ్చ కాకముందుకు హైకోర్టుకు ఫస్ట్ వేయరు. ఏది ప్రభుత్వం జీవో కూడా రిలీజ్ చేయకముందుకే హైకోర్టుకు వేయరు. హైకోర్టుకు పోయిన దాంట్లో మన సిద్దిపేట జిల్లా సిద్దిపేట నియోజకవర్గం చిన్నకోడూరు మండల కేంద్రానికి సంబంధించిన ఒక వ్యక్తి ఉన్నారు, జాలపల్లి సమ్ మల్లవనో ఏదో ఉంది, if I'm wrong ఏదో పేరు ఉంటుంది. సో జాలపల్లి మల్లవకి ఈమె ఎవరనంటే ప్రముఖ న్యాయవాది, సుప్రీంకోర్టు హైకోర్టు న్యాయవాది ఆర్సిఆర్ రామవరం చంద్రశేఖర్ రెడ్డి వాళ్ళ అత్తగారు అని చెప్పేసి మనకు తెలుస్తుంది. ఈ రామవరం చంద్రశేఖర్ రెడ్డి ఎవరు? ఈయన Harish Rao legal adviser. Harish Rao legal adviser and B R S party అధికారం ఉన్నప్పుడు అది స్టాండింగ్ కౌన్సిల్ సమేత అంటారు, కొంచెం ఏమైనా గ్రామర్ మిస్టేక్ కూడా చూసుకోరి. అది కూడా ఆయనకు ఆ అధికారం కూడా ఉంది. హరీష్ రావుకు సంబంధించిన అన్ని కేసులు ఆయనే చూసేటోడు. అవి కూడా ఆధారాలు నేను గతంలో చూపెట్టినా, వీలైతే ఆ లింక్లో చూపిస్తా ఆ వీడియోలో, ఎందుకంటే ఒకటే వీడియోలో అన్ని చూపిస్తే లెంత్ అవుతుంది కాబట్టి.
హరీష్ రావుకు సంబంధించిన కేసులు అన్నీ వాదించిన దాంట్లో హరీష్ ఆర్సీఆర్ ఉన్నాడు అని చెప్పేసి ఆధారాలు కూడా ఉన్నాయి మన దగ్గర. ఇంకేమైనా కింద కథలు పడతా కామెంట్ పెడతా అంటే పెట్టురి, ఆ లింక్ కూడా పంపిస్తా. ఇక్కడ హరీష్ రావుకు సంబంధించిన అన్ని కేసులు ఈయననే చూస్తాడు ఆర్సీఆర్. ఆర్సీఆర్ గారికి సంబంధించిన అత్తగారు కేసు వేస్తారు, హైకోర్టుకు పోతారు, జీవో రాకముందుకే పోయిరు. ఓకే సరే, బీసీల మన ఏమంటారు తెలంగాణ అండ్ దేశ భవిష్యత్తు మీద ప్రేమ ఉండి రాజ్యాంగ విరుద్ధంగా యాభై శాతం రిజర్వేషన్లు దాటొద్దని కోర్టుకు పోయింది అనుకుందాం మల్లవ్వ గారు. ఫస్ట్ కోర్టుకు పోగానే కోర్టు ఏం చెప్పింది? ఫస్ట్ హైకోర్టు మన ప్రభుత్వం ఏమన్నా జీవో రిలీజ్ చేసిందా ఎన్నికలకు సంబంధించి? ఇంకేమన్నా ప్రభుత్వం నుంచి ఏమన్నా ప్రకటన వచ్చిందా? రాకముందుకే పేపర్ పత్రికలలో వచ్చిందా అని పట్టుకొని మీరు కోర్టుకి ఎందుకు వచ్చారు అని చెప్పేసి డిస్మిస్ చేసింది ఫస్ట్ హైకోర్టు. మీకు చాలామంది తెలియదు. హైకోర్టు డిస్మిస్ చేసిన తర్వాత ప్రభుత్వం మళ్ళీ జీవో రిలీజ్ చేసింది. జీవో రిలీజ్ చేయగానే మళ్ళీ కోర్టుకు పోయారు కదా. ఆఫ్టర్ జీవో రిలీజ్ చేయగానే మళ్ళీ కోర్టుకు పోతే ఆ కోర్టుకు పోయిన దాన్ని ఆ నెక్స్ట్ టైం కోర్టు హౌస్ మోషన్ దాఖలు చేశారు. హౌస్ మోషన్ పోయిన కోర్టు కేసులో జాలపల్లి మల్లవ్వని డ్రాప్ చేసేసారు. ఎందుకు డ్రాప్ చేశారు తెలుసా? ఈమె కోర్టు పోగానే మన yudhishthira vaarta వేదికగా మనం ఒక న్యూస్ చేసినాం, హరీష్ రావుకు ఈ కేసు వేసిన వాళ్ళకి సంబంధం ఉందని మేడం వీడియో చేయగానే హౌస్ మోషన్కి పోయేటప్పుడు జాలపల్లి మల్లవ్వని డ్రాప్ చేసేసారు. కథం. అరే సిద్దిపేటకు సంబంధించిన వ్యక్తులతో వేపిస్తే ఇది హరీష్ రావు మీదకి తెలిసిపోతుంది, హరీష్ రావు వేయించిన అని చెప్పేసి ఆమెను డ్రాప్ చేసారు. హౌస్ మోషన్కు వితౌట్ హర్ వెళ్ళిపోయారు మళ్ళీ కోర్టుకి. ఇక్కడ దీని తర్వాత ఇంకొక ముచ్చట, మన ఈ లెవెలు ఈ వంగా గోపాల్ రెడ్డి అనే పేరు విన్నారు మధ్యలో. ఈ బుట్టెంగారు మాధవరెడ్డి కంటే ముందు వంగా గోపాల్ రెడ్డి సమేదో వంగా అనే పేరుతో ఒక పేరు వచ్చింది. ఆయన కోర్టుకు పోయిండు. ఈ కోర్టు సుప్రీంకోర్టుకు పోయిండు ఆయన ఫస్ట్. ఇది హైకోర్టులో ఏదో కింద మీద ఉంది, ఆర్డర్ డిస్మిస్ అయినా సుప్రీంకోర్టుకు పోయాడు. సుప్రీంకోర్టు ఆల్రెడీ మొట్టికాయలేసి తోలిచింది, ఏ హైకోర్టు డిస్కషన్లు ఉండగా సుప్రీంకోర్టుకి ఎందుకు వచ్చారని ఈ వంగకు చెప్పి పంపించింది. మరి ఈ వంగకు ఈ తన్నీరుకు ఉన్నటువంటి సంబంధం కూడా ఉంది మళ్ళీ. అరే ఎక్కడికి వెళ్ళి వచ్చిండు ఇక ఈసారి దూరంకి వెళ్ళి వేయించినామని వాళ్ళు అనుకోరు. ఈ వంగకు సిద్దిపేట నియోజకవర్గానికి సంబంధించిన చిన్నగుండెవెల్లి గ్రామానికి సంబంధం ఉంది మళ్ళా. ఇది సిద్దిపేట నియోజకవర్గంలో ఉంటుంది. చిన్నగుండవెల్లికి సంబంధించిన ఒక మాజీ సర్పంచ్ సమ్ ఇప్పుడు మరి మొన్ననే అయిపోయిందో సమ్ రెడ్డి, ఆయనకు ఈ వంగకు సంబంధం బాబమ్మరులు మళ్ళా. ఈయనది ఎక్కడ? రాజన్న సిరిసిల్ల జిల్లా. ఈ సిరిసిల్ల బామ్మర్ది సిద్దిపేట బావకు ఎట్లయితే సంబంధం ఉందో ఆ సిరిసిల్లకు సంబంధించిన ఒక వ్యక్తి మళ్ళీ సిద్దిపేట చిన్నగుండెలకు సంబంధించిన ఒక వ్యక్తి బావ బామ్మరులు. Simple logic. ఆయన బీఆర్ఎస్ పార్టీ కార్యకర్త, మాజీ సర్పంచ్. ఇక మళ్ళీ ఈ కేసు కూడా ఎవరు వేయించినట్టు? ఇట్లా ఏ రకంగా చూసుకున్నా ఏ బయట ఆయన, ఎందుకంటే హరీష్ రావు పరిస్థితి ఇప్పుడు ఎట్లా తయారైందంటే సిద్దిపేట దాటి బయట ఏ నియోజకవర్గంలో కూడా ఈయన కేసు ఏమంటే వేసేటోళ్ళు లేరు, ఈయన కోసం కలిసి వచ్చేటోళ్ళు లేరు, భయంలో పడ్డారు. హరీష్ రావు చెప్తే ఈయనటోడు ఎవరు లేడుగా బయట. అందుకే ఎడుదోళ్ళ ఎడుదోళ్ళన్నా సిద్దిపేటకు సంబంధాలు నోడే దొరుకుతుండు, మన yudhishthira vaartaకి ఈజీగా దొరికిపోతుండు. సో ఇట్లా ఏ రకంగా చూసుకున్నా హరీష్ రావుకు వీళ్ళందరికీ కూడా సంబంధాలు ఉన్నాయి. బుట్టెంగారి మాధవరెడ్డి బీజేపీ అని చెప్పేసి ఇప్పుడు ఎక్స్పోజ్ చేస్తున్నారు. కానీ అసలు బీసీ రిజర్వేషన్లు అడ్డుపడడానికి కారకుడు తన్నీరు హరీష్ రావే, హరీష్ రావే, హరీష్ రావే. రెడ్డిలను అడ్డం పెట్టుకొని రావులు ఆడుతున్నటువంటి నాటకం ఇది. అసలు రెడ్డిలు నిజంగా నిజమైన రెడ్డిలు ఎవరు కూడా చాలామందిని అపోజ్ చేయట్లేదు. ఎందుకంటే మీకు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు వచ్చినప్పుడు ఏ బీసీ కూడా కోర్టు పోలే. భారతీయ జనతా పార్టీ అద్భుతంగా సహకరించి పార్లమెంట్లో డిస్కషన్ చేసి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు తెస్తుంది. కానీ బీసీలకు రిజర్వేషన్ రాకుండా door to door cancel caste census కాకుండా ముప్పై ఐదేళ్ళుగా అగ్రవర్ణాలు అడ్డుపడుతూ ఉన్నాయి, ముప్పై ఐదేళ్ళు దాదాపుగా. సో ఇక్కడ హరీష్ రావుకు ఇగో ఈ బుట్టంగారి మాధవరెడ్డి, ఈ వంగ, వీళ్ళు వీళ్ళంతా ఎంత సంబంధాలు ఉన్నాయో క్లియర్గా చూపెట్టే ప్రయత్నం చేస్తూనే ఉన్నాం. ఇక్కడ చివరిగా నేను హరీష్ రావు గారిని ఒకటే అడుగుతున్నా, సరే ఏదేమన్నా అయింది, అది ఎంత మొత్తుకున్నా కేంద్ర ప్రభుత్వం ఒప్పుకోవాలి, ఆ నైన్త్ షెడ్యూల్లో చేర్చాలి, అప్పుడే ఇది రిజర్వేషన్ పాస్ అవుతుంది, గవర్నర్ ఓకే అన్న అయిపోతుంది. లేదా ఇప్పుడు ప్రభుత్వం సుప్రీంకోర్టుకి స్పెషల్ లీవ్ పిటిషన్ కింద పోతే సుప్రీం కూడా ఒకవేళ దీన్ని స్టే వెకేట్ చేసినా కూడా రిజర్వ్ కొత్త రిజర్వేషన్లతో ఎన్నికలకు పోవచ్చు, there is a options అనుకుంటే. బట్ అక్కడ కాలేదు. ఈ విషయం పక్కకు పెడితే హరీష్ రావుకు సూటిగా ఒకటే ప్రశ్న అడుగుతున్నా నేను, నా తరపున బీసీ సమాజం అంతా తరపున అడుగుతున్నా, బిడ్డ ఈడ నిన్న ఇగో ఈడ ఈ కాలబెట్టిన బీసీ సోదరులందరిని అడుగుతున్నాను, మీ గురించి అడుగుతున్నాను. మీరు మీ లీడర్ సాబ్ దగ్గరికి పోయి ఒక్కటే అడుగురి, సరే ఇప్పుడు బీసీల మీద ప్రేమ ఉంది మనకు అనుకుందాం, సరే ఇవన్నీ హరీష్ రావుకు సంబంధం లేదు భయ్, నేనే సృష్టిస్తున్నా అనుకుందాం, హరీష్ రావుకు సంబంధం లేదు అన్న. సరే గతంలో అన్ని జనరల్ వచ్చినాయి, సిద్దిపేట చుట్టూ ఒక్కటే ఒక్కటి బీసీకి ఇచ్చినట్టు నాకు తెలిసి, మిగతా అన్ని జనరల్ వచ్చిన జాగాలో కూడా మొత్తం రెడ్డి, ఈడో రెడ్డి, ఈడో రెడ్డి, ఈడో రెడ్డి, ఈడో రెడ్డి, ఈడో రెడ్డి, అన్ని రెడ్డిలకే జెడ్పీటీసీ స్థానాలు ఇచ్చిండు. జనరల్ వచ్చిన చోట బీసీలకు కూడా ఇవ్వచ్చు ఇక్కడ యాక్చువల్గా గతంలోనే ఇయ్యలే, అయిపోయింది. ఇప్పుడు బీసీ హవా నడుస్తుంది, బీసీ ఉద్యమం నడుస్తుంది. మీరంతా పోయి అన్న ఒకవేళ ఈ రిజర్వేషన్లు మారితే కావచ్చు, ఇప్పుడు ప్రభుత్వం కోర్టు చెప్పినట్టుగా పాత రిజర్వేషన్లతోటి ముందు కోరి బీసీలకు ఏదైతే పాత రిజర్వేషన్ ఉందో అది ఇచ్చి మిగతా అంతా ఓపెన్ కేటగిరీ పెట్టుకోరి అని చెప్పి చెప్పినట్టుగా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ముందు పోయిందనుకో, కాంగ్రెస్ పార్టీ ఆల్రెడీ పార్టీ పరంగానన్నా రిజర్వేషన్లు ఇస్తామని వాళ్ళు ధైర్యంగా ముందుకు వచ్చి చెప్తారు. హరీష్ అన్నను మీరు ఏమడతారంటే, అన్న ఒకవేళ రిజర్వేషన్లు మారితే బీసీలే బీసీలకు రాగా మిగతా ఏడైతే ఓపెన్ కేటగిరీ వస్తాయో సిద్దిపేటలో, లేదా ఇప్పుడు సిద్దిపేటలో బీసీలు కొన్ని చాలా బీసీలు వచ్చినాయి, దబ్బనవి మారి ఓపెన్ కేటగిరీ వస్తే ఆడ బీసీలకు అవకాశం ఇస్తావా అని అడుగురు మీరు పోయి. చలో ఇస్తే బిడ్డ మీ అందరికి నేనే సన్మానం చేస్తాను పార్టీ పరంగా. మారిన చోట, మళ్ళీ ఆల్రెడీ అవకాశం ఉన్న చోట కాదు, మారిన చోట బీసీలకు హరీష్ రావు టిక్కెట్లు ఇస్తావా బీసీలకి? నీ బీఆర్ఎస్ పార్టీ తరఫున సిద్దిపేట నియోజకవర్గంలో సిద్దిపేట జిల్లా వ్యాప్తంగా బీసీలకు టిక్కెట్లు ఇచ్చే దమ్ముందా అని చెప్పేసి అడుగుతున్నా నేను. బీసీలంతా అడగాలి, సిద్దిపేట నియోజకవర్గంలో ఉన్న బీసీలంతా తిరగబడాల్సిన సమయం ఇదంతా. గతంలో అవకాశం ఉన్నప్పుడు ఇయ్యలే, ఇప్పుడు అడ్డుపడతావు, తర్వాత మళ్ళీ బీసీ రిజర్వేషన్లు దమన ఓపెన్ కేటగిరీ వచ్చిన జాగాలన్నా బీసీలకు అవకాశం ఇస్తావా లేదా అని చెప్పేసి అడిగే హక్కు మనకు లేదా? ఇరవై ఏళ్ళ నుంచి హరీష్ రావుకు ఓడియం చేస్తున్నాం కదా మనందరం. సిద్దిపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి బీసీలకు రక్తం ఉడికిపోతలేదా? మనందరికీ చీమునెత్తురు లేదా? రావుకు ఎన్ని రోజులు ఇంకా ఊడిగం చేద్దాం మనం? మనం లేని అవకాశాల గురించి అడుగుతలేం. అవకాశం ఉన్న చోట మనకెందుకు టికెట్లు ఇయ్యడు, మనకెందుకు అవకాశాలు ఇయ్యడు? అదే గులాబీ జెండా మోస్తున్నాం కదా ఇరవై ఏళ్ళ నుంచి. మీరు అడుగుతలేరు అని అంటే ఇక మీరు ఇక జీవితంలో ఇక మీరు బాగుపడరు, మనం ఎవరం కూడా బాగుపడం. సిద్దిపేట నియోజకవర్గం ఉన్న బీసీలు, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, కనీసం బీఆర్ఎస్ పార్టీలో ఉన్న బీఆర్ బీసీ నాయకులారా జాగ్రత్త, అడగండి, నిలదీయండి. ఇప్పుడు నీకు నిజంగానే బీసీల మీద ప్రేమ ఉంటే మన అందరికీ ఇలా కనబడుతున్న ఈ సోదరుని కానీ ఈ సోదరుని కానీ ఎవరికైనా జెడ్పీటీసీ స్థానం బీఆర్ఎస్ పార్టీ తరఫున ఇస్తే హ్యాట్స్ ఆఫ్ చెప్పేస్తాను నేను, వాళ్ళ వాళ్ళ కోసం నేను పనిచేస్తాను. సో ఇది హరీష్ రావు ఆడుతున్నటువంటి నాటకం. క్లియర్గా సిద్దిపేట వేదికగా ఏదో ఒక వేదిక చూసుకో, ఒక్క వేదిక మీద ఆ సభా వేదికగా బీసీలకు నేను ప్రమాణం చేస్తున్నా, బీసీలందరికీ నేను టికెట్లు ఇస్తా పార్టీ తరపున, ఓపెన్ కేటగిరీ వచ్చినా అని చెప్పి హరీష్ రావు చెప్పిన రోజున హరీష్ రావు అప్పుడు ప్రజల గురించి ఆలోచించినట్టు. లేకపోతే మళ్ళీ అసెంబ్లీ ఎలక్షన్లలో పాతి పెట్టకపోతే బిడ్డ ఏ కథ మనందరినీ పాతి పెడతాడు. బీసీ బీసీలు అసలు ఎదగడమే ఇష్టం లేదు ఆయనకు. ఆయన కార్ల బీసీ లీడర్ ఎక్కడమే ఇష్టం లేదు. ఆయన ఇప్పుడు తల్లడం మల్లడం అవుతుండు బీసీలకు రిజర్వేషన్లు వచ్చేసరికి. మీరు గెలిచినా మిమ్మల్ని కార్లు ఎక్కించుకోడు, ఇది మాత్రం రాసి పెట్టుకోరు.